నాని, నీకు చికెన్ ఇష్టమా? తింటావా చికెన్? అయిపోయింది చికెన్. లే, ఎక్కడున్నది? ఉన్నదా ఇక్కడ? ఓకే, పెట్టన్నా. కారం ఉందా చికెన్? ఉందా? లే, అయిపోయింది చికెన్, అయిపోయింది. పెట్టాను నీకు చికెన్. లేదు, అయిపోయింది, అయిపోయింది. పెట్టాను చికెన్. కావాలా చికెన్? తింటావా? నీకు ఇష్టమా చికెన్? అవునా? చాలు ఇంకా నీకు చికెన్ చాలా? తింటావా? ప్లేట్ తీసేయన్నా? ఏమైంది? కావాలా ఇంకా? కావాలా చికెన్? కావాలా? టిన్ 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 టిన్. Thank you చెప్పు అమ్మకు. Thank you చెప్పు. సూపర్ చెప్పు అమ్మకు, చెప్పు. సూపర్ అని చెప్పు. అది సూపరా? Thank you చెప్పు అమ్మకు. ఇంకా చాలా ప్లేట్ తీసేయన్నా? తీసేయన్నా? వద్దా? తింటావా ఇంకా?